హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ చూడబోతున్నామండి. ఈ అపార్ట్మెంట్లో మనం చూస్తున్న విధంగా టూ బ్లాక్స్ ఉంటాయి. ఒకటి ఫస్ట్ బ్లాక్ అనేది రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి. ఇంకొక బ్లాక్ మనకి జస్ట్ వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్స్ లొకేషన్ ప్రగతి నగర్ అండి. ప్రగతి నగర్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఈ టూ బ్లాక్స్లో మొత్తం మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్సే ఉంటాయి. నేను ఇప్పుడు మీకు ఒక బ్లాక్లో టూ ఫ్లాట్స్ చూపిస్తాను, టూ ఫేసింగ్స్ కవర్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనకి ఇది సెల్లార్ వస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తుంది ఇంకొక వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేసేస్తారండి. నెక్స్ట్ బ్లాక్ అన్నది రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. వీటిల్లో కూడా almost seventy to eighty percent వరకు సోల్డ్ అవుట్ అండి. ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరైతే త్రీ బిహెచ్కే మనకి ఈ లొకేషన్లో చూద్దాం అనుకుంటున్నారో ఈ ఫ్లాట్స్ తప్పకుండా చూడండి. Construction good quality construction and reputed builders అండి. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి నైన్త్ ప్రాజెక్ట్ అనేది చేశారు. మనం ఇప్పుడు చూస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ అండి. East and west facing flats ఉంటాయి. మీకు టూ ఫ్లాట్స్ కూడా కవర్ చేసి చూపిస్తాను. రెండు కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. సేమ్ సైజెస్ వస్తాయి. Undivided share forty five square yards వస్తుంది. మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ రెండు అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే కొన్ని ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బోత్ ఎస్ఎఫ్టీ సైజెస్ కూడా fifteen hundred S F T, undivided share forty five square yards వస్తుంది. సెట్ బ్యాక్స్ మనకి ఫ్రంట్ టెన్ ఫీట్ ఉంటుందండి ఈ అపార్ట్మెంట్కి. అండ్ త్రీ సైడ్స్ కూడా సిక్స్ ఫీట్ మనకి సెట్ బ్యాక్స్ ఉంటాయి. మంచి కన్స్ట్రక్షన్ అండి ఇది. కంప్లీట్గా మనకి Karimnagar A one red brick కన్స్ట్రక్షన్తో చేశారు. మీకు పైప్ లైన్స్ కూడా మొత్తం MANJEERA pipe lines two connections మనకి ప్రొవైడ్ చేశారు. One inch MANJEERA pipe lines అన్నది. సో మీకు ఏ విధంగా చూసుకున్నా కన్స్ట్రక్షన్ వైజ్ చాలా బాగుంటుంది. మనకి లిఫ్ట్ కూడా జాన్సన్ అండ్ జాన్సన్ది పెట్టారండి. ఇండివిజువల్ వాటర్ పైప్ లైన్స్ మనకి ఇండివిజువల్ మీటర్స్తో పాటు ప్రొవైడ్ చేశారు. స్విచెస్ కానీ బోర్డ్స్ ఇవన్నీ మనకి Havells కంపెనీది. ఫాల్ సీలింగ్ కూడా మనకి డిజైనింగ్ ఎల్ఈడి లైట్స్తో పాటు ప్రొవైడ్ చేశారండి. ఈచ్ ఫ్లాట్కి మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. మీకు నియర్ బై చాలా పార్క్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ చుట్టూ చాలా పార్క్స్ ఉంటాయండి. And with in one kilometre డిస్టెన్స్లో మనకి మెనీ స్కూల్స్ ఉన్నాయి. ప్రీ స్కూల్స్ దగ్గర నుంచి మనకి అప్ టు టెన్త్ క్లాస్ వరకు మెనీ స్కూల్స్ ఉన్నాయండి. అండ్ హాస్పిటల్స్ కూడా within one to one point five kilometre డిస్టెన్స్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. Generator బ్యాకప్ కూడా మనకి master bedroom, fan light and కిచెన్కి హాల్కి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కామన్వి కాకుండా మనకి ఎక్స్ట్రా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్కి ఇలా ప్రొవైడ్ చేసేస్తున్నారండి. డైనింగ్ హాల్ దగ్గర మనకి ఇలా బాల్కనీ వస్తుంది ఒకటి. వెరీ స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాట్ అంతా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు.
ఇప్పుడు మనం చూస్తున్నది east facing three B H K flat అండి. కంటిన్యూషన్ నేను వెస్ట్ ఫేసింగ్ కూడా చూపిస్తాను. సేమ్ ఎస్ఎఫ్టీ సేమ్ సైజెస్ అండి. సో మీకు ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ అవుతాయి. మీరు ఏవి మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని జెన్యూన్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను పోస్ట్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్ లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, మనకి బాల్కనీ వస్తుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనకి కావాల్సిన నెసెసరీ థింగ్స్ అన్నీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. రెసిడెన్స్ పర్పస్ కానీ, మీరు ఇప్పుడు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకొని రెంట్కి ఇవ్వడానికి కానీ బెస్ట్ ఆప్షన్ అండి ఈ ఏరియాలో తీసుకుంటే. జెన్యూన్ జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ ఫ్లాట్స్ అండి. మీకు ఎటువంటి హైడ్రా ఎఫెక్ట్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఏవీ లేవు. నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి రావచ్చు. సో త్రీ బీహెచ్కేస్లో one of the best property అని చెప్పుకోవచ్చు ఇప్పుడు నేను చూపించింది. ఇప్పుడు నేను మీకు ఇంకో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తున్నాను. సో ఇది కూడా same fifteen hundred S F T size అండి. దీనికి కూడా undivided share U D S forty five square yards వస్తుంది. సో సేమ్ అపార్ట్మెంట్లో మీకు టూ బ్లాక్స్ ఉన్నాయి. ఒకటి రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది, ఇంకొకటి వన్ మంత్ హ్యాండ్ ఓవర్కి పడుతుందండి. సో మీరు ఏది కావాలంటే అది చూస్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా సైట్ విజిట్కి రావచ్చు. నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు గైడ్ చేస్తారు. కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తానండి. That's all for the video అండి. కంప్లీట్ ఫ్లాట్ మొత్తం నేను చూపిస్తున్నాను మీకు. వీడియో ఎండ్ వరకు చూడండి. టూ ఫ్లాట్స్ కూడా మనం ఈ వీడియోలో కవర్ చేసి చూపించాము. డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేయండి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. అండ్ ఈ ప్రాపర్టీ కోసం మరే డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి అనుకున్నా సరే నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. Thank you, thanks for watching the video.